హ్మ్.
అమ్మా
కాంతి గొట్టాలు, చక్రాలు అవన్నీ నేను తనకి హీల్ చేశాను గురువు గారు. సో లైక్ హీల్ చేస్తున్నప్పుడు హీల్ చే ఆ!
ఫస్ట్ నుంచి చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు ఏం జరిగింది, ఫస్ట్ నుంచి చెప్పు ఏం జరిగింది,
నార్మల్‌గా లైక్ ఆహ్, మా ఆఫీస్ కొలీగ్ ఉంటారు. ఆహ్, లైక్ స్టొమక్‌ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్.
గట్టిగా మాట్లాడాలి, గట్టిగా
ఆ! ఇప్పుడు వినిపిస్తుందా గురువుగారు?
గట్టిగా మాట్లాడాలి ఇంకా.
ఆ! ఓకే గురువుగారు. లైక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అని చెప్పి అన్నారు గురువుగారు. ఆహ్, లైక్ ఫుల్‌గా స్టొమక్‌లో అంతా పట్టేసినట్టుంది. ఆహ్, అసలు ఆహ్, బాగా ఇదయిపోయారు. అసలు లెగలేకపోయారు, నుంచోలేకపోయారు, ఏమి చేయలేకపోయారు. టాబ్లెట్స్ వేసుకున్నారు. అయినా సరే రిజల్ట్ ఏమీ కనిపించలేదు. లైక్ ఆహ్, ఇంత బాధపడడం చూసి ఒకసారి నేను ఇలా హీలింగ్ చేస్తాను అని చెప్తే ఓకే ఆయన చేయమన్నారు. ఆహ్, సో ఇంక నేను మీరు చెప్పినట్టు ఆయన నేమ్ అడిగి ఇలా హీలింగ్ లైక్ ఫస్ట్ కాంతి గొట్టాలు, చక్రాలు ఇవన్నీ నేను హీల్ చేశాను. తర్వాత నేను ఎనర్జీ ఇచ్చాను. సో ఎనర్జీ ఇచ్చిన తర్వాత ఆహ్, లైక్ నేను హీల్ చేసినప్పుడు ఆయన స్వీకరణ ముద్రలో పెట్టుకున్నప్పుడు ఆయనకున్న ఏవైతే ఆహ్, ఎక్కడైతే ఆయనకి పెయిన్ ఉందో అక్కడ నేను హీల్ చేస్తున్నప్పుడు లైక్ ఫుల్‌గా అది దిగిపోతున్నట్టు ఆయనకి ఫీలింగ్ వచ్చిందన్నారు. లైక్ నాకు అది తెలుస్తుంది ఎవరో పట్టుకుంటున్నట్టు ఇలా ఇలా చాలా పాజిటివ్ ఫీడ్‌బ్యాక్ ఇచ్చారు. తర్వాత నేను ఒకసారి హీల్ చేయడం అయిపోయిన తర్వాత ఆయనకి లైక్ చాలా వరకు తగ్గిపోయింది అన్నారు గురువు గారు. అసలు లైక్ చాలా బాగా రిజల్ట్ కనిపించింది. Thank you so much అని చెప్పి అన్నారు గురువు గారు. ఆహ్, లైక్ నాకంటే కూడా మీకే thanks చెప్పాలేమో అనిపించింది. నేను హీల్ చేసేటప్పుడు కూడా మిమ్మల్ని తలుచుకుంటూనే చేశాను. Thank you so much గురువు గారు.
అది మూడు రోజుల క్రితం జరిగింది అది.
ఆహ్, త్రీ డేస్ కాదు గురువు గారు. ఒక ఫిఫ్టీన్ డేస్ లోపే అవుతుంది. ఒక వన్ వీక్ దాటింది గురువు గారు.
ఓకే, అది మేబీ ఇప్పుడు మనము గోపాలపురం క్లాసు తర్వాత,
హ్మ్.
అవునా?
అవును గురువుగారు. అవును.
అవును. అదే నువ్వు నువ్వు చేసినట్టు నాకు తెలుసు, అది నువ్వేం చెప్పలేదని అడుగుతున్నాను.
హరే కృష్ణ గురువుగారు. <chuckles>
తినే తిను చేసింది నాకు తెలుసు, అందుకే తిను నువ్వేం చెప్పలేదని అడుగుతాను.
హ్మ్.
రైట్
ఓకే గురువుగారు.
హరే కృష్ణ గురుజీ.
రైట్ అమ్మా.